హలో, నేను CS Rao. సాధారణంగా దర్యాప్తులో భాగంగా నిఘా సంస్థలు లేదా దర్యాప్తు సంస్థలు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాయి. అప్పుడు జరిగినటువంటి సంఘటన తాలూకు యాక్చువల్ సిచ్యువేషన్ ఏంటి అనేది చాలా వరకు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు pahalgam లో జరిగినటువంటి ఉగ్ర దాడికి సంబంధించిన రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. రీకన్స్ట్రక్షన్ చేశారు. ఎవరు చేశారు? NIA, national investigation agency. ఆ NIA సీన్ రీకన్స్ట్రక్షన్ చేసింది. దాదాపు ఆ దాడి జరిగినప్పటి నుంచి కూడా NIA రకరకాలుగా విచారిస్తూ ఉంది. ఆ ఉగ్ర దాడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఏమున్నాయి, దాన్ని ఏ విధంగా అంతర్జాతీయ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, వీటన్నిటి మీద అక్కడ ఆధారాలు సేకరించేటువంటి పనిలో దర్యాప్తు చేస్తూ ఉంది NIA. NIA అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా బాధితుల్ని తొలి విడతగా విచారించారు. బాధితులు చెప్పినటువంటి సమాచారాన్ని సేకరించారు. దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఉండేటువంటి గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళు, ఎందుకంటే pahalgam నుంచి అక్కడికి బైసన్సన్ వ్యాలీకి వెళ్ళడానికి గుర్రాల మీదనే వెళ్ళాలి. లాస్ట్కి టూ వీలర్స్ని కూడా అలౌ చేయరు. అందుకే గుర్రపు స్వారీ వచ్చినటువంటి వాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు. సో వాళ్ళను కూడా విచారించారు. ఎందుకంటే కొంతమంది గుర్రం స్వారీ చేసేటువంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆ టైంకి, ఉగ్రవాదులు వచ్చే టైంకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా హోటల్లో ఉండేటువంటి పర్యాటకుల్ని అక్కడికి తీసుకెళ్లారు బైసన్సన్ వ్యాలీకి అని చెప్పి వస్తున్నటువంటి లేటెస్ట్ సమాచారం. అంటే గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళు కూడా ఉగ్రవాదులతోటి కలిసి ఈ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారనేది ఇప్పుడు తాజాగా NIA అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. అందుకే సీన్ రీకన్స్ట్రక్షన్ అందుకే చేశారు. ఒకవైపు బాధితులు, ఇంకొక వైపు గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని విచారించడం, ఇవన్నీ కూడా పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అసలు ఎలా జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇంకొకవైపు కాశ్మీర్ ప్రాంతంలో మొత్తం జల్లెడ పడుతూ ఉంది ఆర్మీ. ఉగ్రవాద దాడికి పాల్పడినటువంటి వాళ్ళు ఇప్పుడు దక్షిణ కాశ్మీర్లో ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్. 4 సార్లు ఇప్పటికే తప్పించుకున్నారు. దక్షిణ కాశ్మీర్లో ఉన్నారు అనేటువంటి సమాచారంతో భారత ఆర్మీ జల్లెడ పడుతూ ఉంది. ప్రధానంగా అలీబాయ్ అలాగే మూసా అనేటువంటి ఉగ్రవాదులు అక్కడే ఉన్నారనేటువంటి సమాచారాన్ని కూడా ఇప్పుడు భారత ఆర్మీ సేకరించింది. మరి ఇప్పుడు NIA సీన్ రీకన్స్ట్రక్షన్ ఏ విధంగా చేసిందంటే, గతంలో ఏ సంఘటనలో కూడా చేయనట్టుగా హై రిజల్యూషన్ తోటి ఉండేటువంటి 3D టెక్నాలజీని ఉపయోగించి దీన్ని చేశారని చెప్పి తెలుస్తూ ఉంది.
ఇక్కడ దాదాపుగా హై రెజల్యూషన్ తోటి ఉండేటువంటి వాటితోటి, అలాగే ఇమేజెస్ హై రెజల్యూషన్ ఉండేటువంటి ఇమేజెస్ వాటితోటి వీటిని చేశారు అని అంటున్నారు. అలాగే శాటిలైట్ ఇమేజ్లను తీసుకున్నారు, డ్రోన్ దృశ్యాలను తీసుకున్నారు, బాధితులు గుర్రపు స్వారీకి సంబంధించినటువంటి వాళ్ళని విచారించారు. అలాగే high resolution 3D model, high resolution 3D మోడల్ను ఉపయోగించి ఈ సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో భాగంగా విచిత్రమైన సంచలనమైనటువంటి క్లూ లభించింది. ఏంటంటే కాందహార్లో విమానాన్ని హైజాక్ చేసినటువంటి ఉగ్రవాదికి సంబంధించినటువంటి ఆనవాళ్లు ఈ ఘటనలో బయటపడ్డాయి. ఈ మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చాలా క్లియర్గా అల్ ఖైదా వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ చేశారు, దీనికి pakistan ఐఎస్ఐ పూర్తి స్థాయిలో సహకారం అందించింది అనేటువంటి నిర్ధారణకు NIA అధికారులు వచ్చేసారు. అల్ ఖైదా సంబంధించినటువంటి ఆ రోజున కాందహార్లో IC 814 అనేటువంటి విమానాన్ని హైజాక్ చేశారు. కాందహార్ అప్పుడు బాగా గుర్తుంటుంటుంది. కాందహార్లో IC 814 అనేటువంటి విమానాన్ని హైజాక్ చేశారు. హైజాక్ చేసినటువంటి ఉగ్రవాది ఎవరు? ఆల్ ఉమర్ ముజాహిద్దీన్ చీఫ్ ముస్తాఫ్ అహ్మద్ జర్గర్. ఇతన్ని ఉగ్రవాదులు విడుదల చేశారు. ప్రస్తుతం pakistan లో ఉన్నాడు అతను. అయితే కాశ్మీర్లో ఉండేటువంటి ఆయన ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి మీద దాడి చేసి తనిఖీలు చేసి కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను కూడా NIA అధికారులు స్వాధీనం చేసుకున్నారని చెప్పి తెలుస్తుంది. వాటిని బేస్ చేసుకొని ఐఎస్ఐ సహకారంతో అల్ ఖైదా ఈ దాడికి, pahalgam దాడికి పాల్పడింది. అల్ ఖైదాకి ట్రైనింగ్ ఇచ్చింది ఐఎస్ఐఏ, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా ఐఎస్ఐఏ అని చెప్పి ఒక నిర్ధారణకు NIA వచ్చారు. సో కాబట్టి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన కారణంగా తెలిసింది ఏంటంటే ఈ హై రిజల్యూషన్ 3D మోడల్లో చేసినటువంటి ఈ సీన్ రీకన్స్ట్రక్షన్లో pakistan కి సంబంధించిన నిఘా సంస్థ ఐఎస్ఐ, అలాగే అల్ ఖైదా ఈ రెండు సంయుక్తంగా ఈ pahalgam దాడికి పాల్పడ్డాయని చెప్పి NIA ఒక నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తుంది. పైగా దీని అంతటికీ ఎక్కడ రెక్కి నిర్వహించారు, ఎక్కడ దీనికి ప్లాన్ చేశారు, ఎక్కడ రూట్ మ్యాప్ వేశారని అంటే అల్ ఖైదా ఆఫీసులోనే వేశారు అని చెప్పి ఆధారాలు సేకరిస్తున్నారు. ఐఎస్ఐ ఈ మొత్తం ఆపరేషన్ని చేయడానికి సహకారం అందించింది ఇన్ఫర్మేషన్ ఇస్తూ. pakistan కు సంబంధించినటువంటి నిఘా వ్యవస్థ ఐఎస్ఐ ఈ pahalgam దాడి చేయడానికి కాందహార్ సంబంధించినటువంటి కాందహార్లో విమానాన్ని హైజాక్ చేసినటువంటి అల్ ఖైదా ఉగ్రవాదులకి ఈ ట్రైనింగ్ ఇచ్చి మొత్తం క్లియర్ చేసింది రూట్ని పహల్గామ్లో దాడి చేయడానికి ఐఎస్ఐ అనేటువంటి అనుమానం ఇప్పుడు NIA అధికారంలో ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలను కూడా సేకరించారు. అక్కడ దాడి జరిగినటువంటి ప్రాంతంలో పహల్గామ్లో 40 తూటాల్ని స్వాధీనం చేసుకున్నారు. అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని ఆధారాలు కూడా సేకరించారు. ఈ మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్లో ఒక పెద్ద క్లూ అంతర్జాతీయ కోర్టులో సబ్మిట్ చేయడానికి అవసరమైనటువంటి క్లూస్ని రాబట్టింది NIA ఈ సీన్ రీకన్స్ట్రక్షన్లో. సీన్ రీకన్స్ట్రక్షన్లో అనేకమైనటువంటి విషయాలు తెలిసాయి. అందుకే ఇప్పుడు ఐఎస్ఐ అల్ ఖైదా సంబంధం ఆ రెండు కలిసి చేసినటువంటి ఆపరేషన్ pahalgam అని చెప్పి ఒక ఒపీనియన్కి వచ్చినటువంటి క్రమంలో pakistan దీని వెనుక 100కు 100% ఉంది ఈ దాడి వెనుక అనేదానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ సమాజానికి కూడా భారతదేశం ఇలాంటి ఆధారాలనే చూపిస్తుంది. తద్వారా pakistan ని అన్ని రకాలుగా మూకుమ్మడిగా ముట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది. కేవలం pakistan మీద యుద్ధం అంటే మిసైల్స్ వేయటమో లేదంటే దాడులు చేయటమో వైమానిక దాడులు సైనిక చర్య కాదు. ఇప్పటి వరకు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో కీలకమైనటువంటి చర్యలు సింధు జలాలను ఆపేయటం అనేది, అలాగే ఇప్పుడు ఫైనాన్షియల్ స్ట్రైక్ IMF ద్వారా రుణం అందకుండా చేయటం అనేది ఇంకొకటి pakistan ని బాగా ఇబ్బంది పెట్టేటువంటి అంశం. అది ఆపాలంటే ఇప్పుడు సీన్ రీకన్స్ట్రక్షన్లో బయటపడినటువంటి అంశాలు కీలకం. ఈ సీన్ రీకన్స్ట్రక్షన్లో బయటపడినటువంటి అంశాల ప్రకారం ఐఎస్ఐ అల్ ఖైదాకు సంబంధించిన ఉగ్రవాదులు కలిసి చేసినటువంటి ఆపరేషన్ ఇది అని చెప్పి అప్పుడు IMF కనుక తెలియజేయగలిగితే ఖచ్చితంగా రుణం ఆగిపోతుంది వాళ్ళకి pakistan కి అందాల్సినటువంటి సహాయం. అప్పుడు ఖచ్చితంగా pakistan కోలుకోలేనటువంటి విధంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి తాజాగా పహల్గామ్లో చేసినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్లో ఉపయోగించినటువంటి శాటిలైట్ పిక్చర్స్ కానీ, హై రెజల్యూషన్ ఉన్నటువంటి పిక్చర్స్ కానీ, లేదా 3D model high రెజల్యూషన్లో ఉన్నటువంటి 3D model కానీ, లేదా డ్రోన్ నుంచి సేకరించినటువంటి విజువల్స్లో కానీ, లేదా బాధితులు కొంతమంది నుంచి సేకరించిన సమాచారాన్ని కానీ, లేదా అక్కడ పర్యాటకుల నుంచి కొన్ని కొన్ని వీడియోలు కానీ, వీటన్నిటినీ మొత్తం తీసుకొని సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ని ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ముందు ఉంచి pakistan ని దోషిగా నిలబెట్టేటువంటి అవకాశం ఉంది.
ఫలితంగా భారీగా నష్టపోతుంది pakistan అన్ని రకాలుగా, ఆర్థికంగా, అలాగే అంతర్జాతీయ సమాజంలో ఏకాకిగా మిగిలిపోయేటానికి అవకాశం ఉంది. అదే భారతదేశం కూడా కోరుకుంటుంది. వీటన్నిటిలో కూడా గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళు చాలా కీలకంగా ఉన్నారు, ఒకళ్ళిద్దరు. వాళ్ళను కూడా ఇప్పుడు NIA అధికారులు విచారిస్తున్నారు. సో గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళు పూర్తి సమాచారం ఉగ్రవాదులతోటి ఉంది కొంతమంది దగ్గర. వాళ్ళ నుంచి ఉగ్రవాదుల మూలాల్ని కనుగొని హతమార్చేందుకు ఇప్పుడు భారత ఆర్మీ ప్రయత్నం చేస్తుంది. మరి సీన్ రీకన్స్ట్రక్షన్ ఈ మొత్తం వ్యవహారాన్ని మలుపు తిప్పింది అని చెప్పి అనుకోవచ్చా? సీన్ రీకన్స్ట్రక్షన్ కారణంగా అసలు దోషులు దొరికేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.